ఈ సమగ్ర ఎరువుల పోషక యాజమాన్యం ద్వారా మనం నేల యొక్క సారాన్ని పెంచుకోవచ్చు. అదేవిధంగా ఎరువుల ఎరువుల యొక్క వినియోగాన్ని పెంచుకోవచ్చు. ఈ యొక్క సమగ్ర ఎరువులలో మనం సేంద్రియ ఎరువులు వేస్తాం, జీవన ఎరువులు వేస్తాం కాబట్టి అదేవిధంగా వ్యవసాయ వ్యర్థాలు కూడా నేలను కలియ దున్నుతాం. ఇలా కలియ దున్నడం వల్ల ఏమైతుందంటే నేల యొక్క భౌతిక, రసాయన, జీవపరమైన లక్షణాలు మెరుగుపడతాయి. అదేవిధంగా నేల గుల్లబారి చాలా భూసారం పెరుగుతుంది. ఇప్పుడు పాతకాలంలో చూసుకున్నట్లయితే మనం మట్టిని ఇట్లా పట్టి తవ్వి చూడగానే మనకు వానపాములు కనిపించేవి. కానీ ఇప్పుడు రాను రాను ఆధునిక సేద్యంలో రసాయన ఎరువులను మనం అధికంగా వాడడం వల్ల ఏమిటంటే ఈ యొక్క వానపాముల సంఖ్య, తర్వాత సూక్ష్మజీవుల సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఇలా తగ్గిపోవడం వల్ల ఏమిటంటే కానీ మనకు ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు మనం ఇన్స్టెంట్గా తొందరగా మనకు ఈల్డ్ పెరగాల అనే ఉద్దేశంతో మనం రసాయన ఎరువులు కొద్దిగా ఎక్కువ మోతాదులో వేయడం వల్ల ఏమైందంటే ఈ సూక్ష్మజీవుల సంఖ్య, నేల నేల సారవంతత కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఈ యొక్క సేంద్రియ సేంద్రియ వ్యవసాయం కానీ మన యొక్క సమగ్ర పోషక యాజమాన్యం పాటినట్లు పాటించినట్లయితే ఈ యొక్క ఎరువుల వినియోగం పెరుగుతుంది. అదేవిధంగా మనకు చాలా వరకు భూసార ఆధారిత ఎరువుల సిఫారసు, అంటే భూసార పరీక్ష ద్వారా మనకు ఎరువుల మోతాదు ఎంత ఉందో తెలుస్తుంది. కాబట్టి దీని విధంగా మనం ఎరువుల మోతాదు తెలుసుకొని తక్కువ ఉన్నట్లయితే, ఎరువుల పోషక లభ్యత తక్కువ ఉన్నట్లయితే మనం ఎక్కువ మోతాదులో ఎరువులు వేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ ఉన్నట్లయితే తక్కువ మోతాదులో ఎరువులు వేసుకోవాలి. కొన్నిసార్లు ఈ యొక్క మధ్యస్థంగా ఉన్నట్లయితే సిఫారసు చేసిన ఎరువులు మాత్రమే వేసుకోవాలి.